అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈ రోజు మీరు శుభవార్త అందుకోబోతున్నారు. మీరు మీ అభివృద్ధిని చూసి చాలా మంది ఇష్టపడుతున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. మెడలో మీరు హనుమాన్ రక్షణ యంత్రం ధరించండి. మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి తగలకుండా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. దైవ దర్శనం లభిస్తుంది. కొత్త వస్తువులు, దుస్తులు కొనుగోలు చేస్తారు. పలుకుబడితో కొన్ని దీర్ఘకాలిక ప్రయోజనాలను పొందుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. పనిలో బాధ్యతలు అయితే పెరుగుతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. కష్టానికి తగ్గ ఫలితాలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా లభిస్తుంది. రోజువారీ పనులు అనుకూలంగా సాగుతాయి. కొత్త పెట్టుబడుల విషయాల్లో ఆలోచించి ముందడుగు వేయండి. ప్రయాణాలు అనుకూలంగా సాగిపోతాయి. రుణదాతల కారణంగా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఆర్థిక విషయాల్లో అశ్రద్ధ అయితే పనికిరాదు. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలకు హాజరవుతారు. రావాల్సిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. ప్రయాణాలు వాయిదా పడతాయి. పనిభారం పెరగడంతో కొంత అలసటకు గురవుతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆలోచించి పనులు చేపడతారు. శుభకార్యాల ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనవసరమైన చర్చలు, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఓపిక అవసరం. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. మంచి అవకాశాలు వస్తాయి. రాజకీయ, ప్రభుత్వ పనుల మూలకంగా ఖర్చులైతే పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో పనులు నెరవేరుతాయి. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఊహించని లాభాలతో మీకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా మారుతుంది. బంధుమిత్రుల సహాయంతో కార్యసాఫల్యం ఉంటుంది. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆత్మవిశ్వాసంతోనే ఉంటారు. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. నిరుద్యోగులకు అనుకూలమైనటువంటి రోజు. ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఆదాయం క్రమేపీ పెరుగుతుంది. ఖర్చుల నియంత్రణ అవసరమవుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఆలోచనలను కార్యరూపంలో పెట్టాలి. సత్ఫలితాలను సాధించగలుగుతారు. ఆస్తి తగాదాలు అయితే పరిష్కారం అవుతాయి. సోదరులతో సఖ్యత నెలకొంటుంది. అనవసరమైన విషయాలకు దూరంగా ఉండటం మంచిది. రావలసిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. ముఖ్యమైన పనులు కొన్ని వాయిదా పడవచ్చు. శ్రమకు తగిన ప్రతిఫలం అయితే లభిస్తుంది. సంగీత సాహిత్య సభలకు హాజరవుతారు. లక్కీ సంఖ్య 29 మరియు లక్కీ కలర్ అయితే ద్రాక్ష. ఇక నేటి పరిహారం కనుక చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు ఈరోజు దర్శనం తర్వాత చక్కగా 5 పేదలకు చక్కగా అన్నదానం నిర్వహించిన తర్వాత వారికి బట్టలను దానం చేయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ దోషాలు తొలగిపోయి అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.